Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 81 గొర్రెలు అనేవి ఉన్నాయండి. ఇవి 81 గొర్రెలు ఉన్నాయి. మొత్తం లాట్ లాట్ ఇవ్వాలనుకుంటున్నారు. 50 60 అలా అయితే ఏం చెప్పలేదు బ్రదర్. నేను వెళ్ళేటప్పుడు ఆయన ఇంటికాడ లేరు. సో ఫోన్లో మాట్లాడితే మొత్తం కట్టగా ఇస్తానన్నా అనేసి చెప్పున్నారు. సో మనం దగ్గరికి వెళ్ళేసి వీడియో అనేది తీయడం జరిగింది. సో మీడియం సైజ్ గొర్రెలు ఉన్నాయి, ధర కూడా రీజన్గానే ఉంది. మొత్తం కట్టగా అయితే ఒక మంచి ప్రైస్ కనుక వస్తుంది. 50 60 తీయాలన్నప్పుడు మళ్ళీ ప్రైస్ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మొత్తం ఒక 81 గొర్రెలు ఏమో ఉన్నాయి. ఇవి కట్ట మొత్తం వచ్చేసి 85 అయితే ఇస్తాను అనేసి చెప్పినారు. ఈ 50 60 ఆ లెక్కన అంటే మళ్ళీ బేరాలు అనేటివి మారిపోతాయి అవి. సో బెటర్ ఆప్షన్ మొత్తం కట్ట మీద కొనడానికి బెటర్ ఆప్షన్గా ఉంటుంది ప్రైస్ రూపంలో చెప్పుకుంటే. సో ఇవి 30 ఒక 50 60 తీసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే దీని ప్రైస్ మారిపోతుంది, మళ్ళీ ప్రైస్ అనేది పైకి వెళ్తుంది. సో అందువల్ల కొద్దిగా కట్ట మీద తీసుకోవడానికి బెటర్ ఆప్షన్గా కనిపిస్తుంది. సో మొత్తం సూడి గొర్రెలు అండి ఇవి, కట్ట కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి బేరం అయితే చెప్తారు, బేరం అనేది ఫైనల్ కాదు ఇది. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను, 80 గొర్రెలు ఉన్నాయి, 80 గొర్రెలకి 2 గంటలైనా మీరు టైం కేటాయించుకుని ప్రతి ఒక్క గొర్రెను మీరు పట్టి పళ్ళు చెక్ చేసుకోవచ్చు. పళ్ళు పోయిన గొర్రె ఏదైనా ఉంటే దాన్ని తీసేసినాకే బేరం ఉంటుందండి. పళ్ళు పోయిన గొర్రె ఉన్నప్పుడు తీసేసినాకే దాన్ని బేరం అనేది మీరు చేసుకోవచ్చు. కట్ట మీద అయితే బేరము 26,500 అనేది చెప్పినారండి. 26,500 అనేది బేరం చెప్పినారు. రెండు గొర్రెలు వచ్చేసి సూడి గొర్రెలే, పిల్లలు అయితే ఏం లేవు, పొట్టేళ్ళు అయితే ఏమి అమ్మేది లేదనేసి బ్రదర్ దాంట్లో కూడా క్లీన్గా చెప్పినారు. 80 నెల్లూరు జుడిపి గొర్రెలు జత 26,500 అనేది బేరం. మొత్తం కట్ట కట్ట తీసుకుంటే ఆ బేరం అనేది కిందకు ఉంటుంది. మీరు వచ్చి చూసుకున్న తర్వాత ప్రతి ఒక్క గొర్రెను మీరు పళ్ళు పట్టుకునేసి చెక్ చేసి చూసుకోవచ్చు. అన్నీ ఉన్నప్పుడే తీసుకోవచ్చు. పళ్ళు పోయినది ఏదైనా ఉంటే దాంట్లో తీసి పక్కన పడేయచ్చు దాన్ని. సో బేరం అయితే ఫైనల్ కాదు, ఒక మంచి ధరకు వస్తుంది కట్ట మీద తీసుకుంటే. లేదు మనకు 50 60 కావాలన్నప్పుడు బేరం పైకి వెళ్తుంది, అది కూడా మీరు అర్థం చేసుకోవాలి.